ఓం నమో వెంకటేశాయ, జై గణేశ. ఈరోజు తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా ఛత్రపతి శివాజీ వినాయకుడు విద్యుత్ నగర్ సర్కిల్ నందు ఏర్పాటు చేయడమైనది. ఆ వినాయకుడు విద్యుత్ సర్కిల్ నందు గోవింద భజన మండలి వారిచే భజనా కార్యక్రమం ఈరోజు ఉదయం పది గంటలకు ప్రారంభమైనది. అక్కడికి అధ్యక్షులు ఇరంటి రమణ గారు వారి కమిటీ సభ్యుల్ని ఆహ్వానించినారు. ఈ కమిటీ భాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని భజనా కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంతం చేసినారు. ఓం నమో వెంకటేశాయ, జై గణేశ, జై జై గణేశ.
బం బం భోలేనాథ శంభో బం బం భోలేనాథ హర హర శంకర శివ శివ శంకర బం బం భోలేనాథ హర హర శంకర శివ శివ శంకర బం బం భోలేనాథ బం బం భోలేనాథ శంభో బం బం భోలేనాథ బం బం భోలేనాథ శంభో బం బం భోలేనాథ డమ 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 డమరు బజాకే బం బం భోలేనాథ డమ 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 డమరు బజాకే బం బం భోలేనాథ ఏ బం బం భోలేనాథ డమ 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 డమరు బజాకే బం బం భోలేనాథ బం బం భోలేనాథ శంభో బం బం భోలేనాథ.
హే కరుణాకరా వందనమిదిగో గోపాల కులనందరి కిశోర గోపాల.
వందనమిదిగో గోపాల నవనంద కిశోర గోపాల.
రమ మురళీ ఘన సమ మురళీ
రమ మురళీ ఘన సమ మురళీ.
సుందర వదన గోపాల నవనంద కిశోర గోపాల.
సుందర వదన గోపాల నవనంద కిశోర గోపాల.
మందర గిరిధర గోపాల
మందర గిరిధర గోపాల.
మందర గిరిధర గోపాల
మందర గిరిధర గోపాల.
కరుణాకర కృపాకరో
కరుణాకర కృపాకరు.
హే కరుణాకర కృపాకరో
కరుణాకర
శంకరి అభయంకరి శివదేవి భవానీ
దేవి భవానీ దేవి భవానీ దేవి భవానీ
దేవి భవానీ దేవి భవానీ దేవి భవానీ
గాయత్రి శివ గౌరి మహేశ్వరి దేవి భవానీ
గాయత్రి శివ గౌరి మహేశ్వరి దేవి భవానీ
గాయత్రి శివ గౌరి మహేశ్వరి దేవి భవానీ.
మాధవ మంగళధామ రాధా మాధవ మంగళధామ.
ఆనంద సాగర మురళీధర ఆనంద సాగర మురళీధర మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల
మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల.
ఆనంద సాగర మురళీధర
ఆనంద సాగర మురళీధర.
మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల
మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల.
నంద యశోద నంద కిశోర
నంద యశోద నంద కిశోర.
జయ జయ గోకుల బాల జయ వేణుగోపాల
జయ గోకుల బాల జయ వేణుగోపాల.
నంద యశోద నంద కిశోర
నంద యశోద నంద కిశోర.
జయ జయ గోకుల బాల జయ వేణుగోపాల.
జయ గోకుల బాల జయ వేణుగోపాల.
ఆనంద సాగర మురళీధర.
ఏడు కొండల పైన వెలసినావయ్యా,
ఏడు కొండల పైన వెలసినావయ్యా.
శేష శయన వాసుదేవ శ్రీదేవి భూదేవి నిన్ను
శ్రీదేవి భూదేవి నిన్ను కోరి నిలువగా.
శ్రీదేవి భూదేవి నిన్ను కోరి నిలువగా.
శ్రీదేవి భూదేవి నిన్ను కోరి నిలువగా.
శ్రీరమై శ్రీనివాస
శ్రీరమై శ్రీనివాస.
శ్రీలక్ష్మీ రమణ శ్రీనివాస.
శ్రీలక్ష్మీ రమణ శ్రీనివాస
జరిగినది. శ్రీ శివాజీ మిత్ర బృందం వాళ్ళు గత తొమ్మిది సంవత్సరములుగా ఇక్కడ వినాయకుని మండపాన్ని ఏర్పాటు చేసి చాలా భక్తి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరము వినాయకుని హోమము సామూహికంగా చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం నారాయణ సేవ కూడా జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఎన్నో భజన కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తూ ఉన్నారు.
మీరు చెప్పండి.
ఛత్రపతి శివాజీ మిత్ర బృందం వారు చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇంకా సంవత్సరాలు గడిచే కొద్దీ ఈ మృత బృందం ఏర్పాటు చేసిన వినాయకుని మండపంలో భజన కార్యక్రమాలు, దైవిక కార్యక్రమాలు ఇంకా పెరుగుతాయి. వీరందరికీ మన అందరి సహకారం అంద అందించవలసిందిగా కోరుచున్నాము. మా ఆహ్వానాన్ని అందుకొని ఇక్కడికి విచ్చేసి గోవింద భజన చేసిన వీరంటి రమణ మిత్ర బృందం గోవింద సేవా సమితి కమిటీ సభ్యులకి పేరు పేరు పేరున మా మిత్ర బృందం తరపున, మా వినాయక సమితి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు మరియు ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఈ విధంగా ప్రతి సంవత్సరము మా ఆహ్వానాన్ని మన్నించి మా వినాయకుని మండపంలో గోవింద భజన చేయాలని కోరుచున్నాము. మా ఆహ్వానాన్ని మన్నించి ప్రతి సంవత్సరము విచ్చేసి గోవింద భజన చేస్తారని ఆశిస్తున్నాను. మీ వలన ఇక్కడ ప్రతి ఒక్కరికి గోవింద గోవిందుని కృప లభించినది. చాలా సంతోషము. ఛానల్లో చాలా సాంస్కృతిక కార్యక్రమాలు, భజన భజనలు అన్ని లైవ్ షో ఉంటుంది. యూట్యూబ్ లో కూడా పెడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ EVR సబ్స్క్రైబ్ ఛానల్లో పాల్గొనండి. అన్న మీకు జూమ్ లింక్ ఇస్తారు. మీకు ఎవరైనా సమయాభావం వల్ల కానీ, ఆరోగ్య పరిస్థితుల వల్ల కానీ భజన కార్యక్రమంలో పాల్గొనలేకపోయిన వాళ్ళు ఇంట్లో టీవీకి కనెక్ట్ చేసుకోనైనా సరే, లేదా యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ చేసుకోనైనా సరే ఆ భజన కార్యక్రమాలు మీరందరూ పాల్గొనవచ్చు. ఈ సదవకాశాన్ని మాకు కల్పించిన గోవింద భజన మండలికి ప్రత్యేక కృతజ్ఞతలు.